మంది నాయకులు అనుకో, మనకు ysrcp నాయకులే అనుకో, బేసికల్లీ దుష్ప్రచారం కూడా చేస్తుంటారు. ఏమని, గౌరు చరిత Shivananda Reddy కూడా ysrcp ని చేరుతున్నారని. ఇటువంటి వల్ల తప్పుడు ప్రచారాలు, ఏదో ఆడ ఈడ పనికి మాలిన వాళ్ళు మాట్లాడాల్సిన మాటలను కొద్దిమంది పాత్రికేయులు కూడా రాస్తుంటారు. పూర్తిగా చరిత గారు ఈ రోజు కూడా తిరుగుతుంది తెలుగుదేశం పార్టీ తరఫున ఇంటింటికి. అదేవిధంగా ఇక్కడ Nandikotkur లో కూడా రోజు చేరికలు చేసుకుంటా ప్రతి నాయకులతో మాట్లాడుకుంటా ఇంటింటికి తిరుగుతున్నాము నేను కూడా. సో ఇటువంటి వార్తలు ఎవరు ప్రచురించినా ప్రజలు మీరంతా నమ్మొద్దు. దయచేసి పత్రికేయులు క్లియర్గా రాసుకోండి. తెలుగుదేశం పార్టీ రాబోయే ఎలక్షన్లో గెలుస్తుంది. అది గెలవడానికి Shivananda Reddy అయితేనేముంది, గౌరు వెంకటరెడ్డి అయితేనేముంది, అన్ని విధాల సహాయం చేస్తున్నాము. సహాయ సహకారాలు అందించి ఖచ్చితంగా రేపు Nandikotkur లో తెలుగుదేశం జెండాను ఎగరేస్తాము. panyam లో కూడా తెలుగుదేశం జెండాను వేస్తాము. అదేవిధంగా నంద్యాల పార్లమెంట్లో కూడా తెలుగుదేశం జెండాను ఎగరేస్తాము.